మీ యొద్దకు ఒక సువార్తమానమును, ఒక శుభవార్తను మీ యొద్దకు, మీ ఇంటి యొద్దకు తీసుకుని వచ్చి ఉన్నాం. సర్వలోక రక్షకుడుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల కిందట ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు వారు అనే పేరును మీకు పరిచయం చేయుచున్నాం. యేసుక్రీస్తు వారు సమస్త మానవాళి కొరకు, రక్షణ కొరకే ఈ లోకమునకు వచ్చి ఉన్నారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాం. ఆయన లోకమునకు వచ్చి ఆయన బోధించిన బోధలలో ఒక బోధ, ప్రయాసపడి భారమోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను ఆయన అని సమస్త మానవులను ఆయన పిలిచిన వారై ఉన్నారు. ఎవరైతే కుటుంబాలలో ఇబ్బందులు పడుతున్నారో, శ్రమ పడుతున్నారో, కష్టపడుతున్నారో వారందరినీ ఆ యొక్క యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారు. ఈ పిలుపునకు మీరు లోబడి యేసుక్రీస్తు వారి యొక్క దగ్గరికి మీరు వచ్చి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అనే మాటను మీరు నమ్మి ఆయన యొద్దకు మీరు వచ్చినట్లయితే ఆయన మీకు మీ ప్రయాసలు తొలగించి మీకు శాంతి సమాధానములను మీ గృహములకు కలగజేస్తారు, మీ జీవితములకు కలగజేస్తారు. ఈ లోకములో ఎంత కాలము మనం బ్రతికినా ఈ యొక్క దుఃఖము ఆయాసమే అని వాక్యం చెప్తుంది. కాబట్టి మీరు యేసుక్రీస్తు వారిని మీరు తెలుసుకున్నట్లయితే, ఆయన నమ్మినట్లయితే మీ జీవితములకు మీ కుటుంబాలకును శాంతి సమాధానములు కలగజేస్తారని తెలియపరుస్తూ ఈ మాటలు ముగించుచున్నాము. దేవదేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా.